అన్నం అన్నం పెట్టుకింత
ఏందన్నా రాత్రి చలిమెత్తుకుంటే బుజ్జికి ఇంత పెట్టిన అయిపోయింది. నువ్వు బియ్యం తెస్తావు కావచ్చు అనుకున్నా.
బియ్యం లేవా ఇప్పుడు?
బియ్యం లేవు. రాత్రి ఇంత అంత అన్నం ఉంటే బుజ్జికి పెట్టిన, ఇంత అంత ఒక మెతుకున్నది. నువ్వు తింటావా?
గింత లేదా?
ఇదే ఉన్నది బావా, ఇదే ఉన్నది, ఇదే ఉన్నది చలి మెతుకు. రాత్రి నేను తినలేదు, బుజ్జి కింద పెట్టినా, నువ్వు తిని రాదు.
నువ్వు తిన్నావా అన్నం? పాప తిన్నదా?
బుజ్జికి పెట్టిన, పెట్టినాక ఇదే మిగిలింది. ఇక నువ్వు తిని. ఆ,
నువ్వు నువ్వు అడిగా నాకేమంత కానీ నేను పనికి పోయేస్తా.
ఆ,
పనికి పోయి వచ్చినాక వాళ్ళ పని దొరికితే వచ్చేటప్పుడు బియ్యం పట్టుకుని వస్తా.
ఉమ్.
నువ్వు అది తిను మరి.
సరే, ఆ బాబాయ్ కూడా రమ్ తింటలే, తింటా. సరే పోయిరా, బాబాయ్ గారు రమ్మన్నాడు పనికి. ఆ ఆ బాబాయ్ పిలిచిండు. ఆ రామన్న నన్న ఇంకా నన్ను అడిగిరా, పో తొందరగా పోయిరా, పని చూసుకొని రా.
సరే, పిల్లగాని బడికి తోలుతా.
ఆ బతోల్తా, తొందరగా పోయిరా.
అమ్మ, సారు ఫీజు కట్టలేని వెళ్ళిపోగొట్టిండు.
ఆ, ఏందే ఫీజు కట్టలేదని ఎలగొట్టిండా? లేదు ఇలా డాడీ వస్తాడు, బాపు వస్తే పైసలు ఇస్తాడు, ఇచ్చినాక నిన్ను స్కూల్కి పంపిస్తాడు బాపు, ఫీజు కడతాడు. ఆ? సరేలే, ఆ? ఏం బాధపడకు నాన్న.
వీడియో తీయడం అది ఎందుకు?
బడి కాడికి పోతే ఎగ్జామ్ ఫీజు బడి ఫీజు కట్టలేదని బడికి వెళ్ళ ఇంటికి వెళ్ళి పంపించిండా సారు?
అవునమ్మా.
సారు వచ్చినాక, డాడీ వచ్చినాక నేను పంపిస్తాలే. ఆ? స- ఏడవకు. ఉం? సరేలే నాన్న, మంచిగా ఆడ ఆడుకున్నావా? సరేలే కూర్చో.
వచ్చింది బుజ్జి,
బుజ్జి ఇప్పుడే వచ్చింది కానీ పని దొరికిందానే? పని దొరికిందా బావా?
పని దొరకలేదు.
పని దొరకలేదా? కదా బాబాయ్ రమ్మన్నాడు కదా, పోకపోయినావానే?
ఆయనట అటు పోయిండట, బయటికి పోయిండట. మా వాళ్ళ కొడుకుని అడిగితే అన్నాడు కదా, తర్వాత రాప మా డాడీ వచ్చినాకని చెప్పిండు.
ఆ, ఆ.
ఏంది ఏమైంది?
బుజ్జికి బల్లే ఫీజు కట్టలేదని సారు పంపించిండు అట్నే.
సార్ పంపించండి.
అయితే నేను పంపిస్తా, ఏడవకు బిడ్డ అని చెప్తాను. ఉమ్. ఏడవకే నాన్న.
అందరు వచ్చిరా? పిల్లగాళ్ళు అందరూ వచ్చిరా?
పిల్లగాళ్ళు అందరు ఉన్నారు, మన పిల్లకే ఫీజు కట్టలేదని సారు బడికి ప- ఇంటికి పంపించిండు.
నేను రేపు రేపు ఎల్లుండి కడతా ఫీజు, ఏం బాధపడకండి.
ఆ, అయితే మరి పైసలు ఇస్తే పట్టుకరాకపోయినవే, వాళ్ళు పైసలు ఇయ్యలేదా?
కా
ఆ, బాబాయ్ పైసలు ఇస్తా అన్నాడు, ఆ అన్న పనికి రమ్మన్నాడు. మరి నువ్వు ఎటు పోయి వచ్చినావు ఇప్పుడు?
సరే రేపు పోతే రేపు చూసుకున్నా కానీ ఇలా ఒక పూట ఎట్లా ఉంటుంది తిన్నా ఇలా
అంతేనా? సరేలే మరి.
ఎవరైనా పోయి కేజీ బియ్యం అనుకోరా అయ్యా ఒక పూట.
ఒక పూట కేజీ బియ్యం అడక్కత్తలే, ఎవరు నన్ను అడక్కత్తా, ఆ చిన్నమ్మ నన్ను వాళ్ళని అడుక్కొని వచ్చుకుంటారు.
అడకరా రాపో, మా పిల్లకి పెడదాం.
సరే సరే, నువ్వు కూడా ఏం తినకుంటేనే పోయినావు కదా పొద్దుగాల.
అన్నం అన్నం ఏం తిన్నదో. ఆకలి అవుతుంది అన్న?
తిన్నా మధ్యాహ్నం.
తిన్నావారా? స్కూల్లో పెట్టి కొంచెం అంతా పొద్దుగాల కిచిడి పెట్టిరట్నా?
సరే పొద్దున పొద్దుగాల ఇంటికాడ తినిపోయాక మధ్యాహ్నం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు నేను ఇంత అంత అన్నం పెట్టింది, ఇలా బాక్స్ తెచ్చుకోలేదని పెట్టిందట. నేను చిన్నమ్మ గారి కాడికి పోయి బియ్యం.
మరి జాగ్రత్త పట్టుకుంటారా.
సరే వాళ్ళ ఇంటికి పోయి వస్తా. ఇంటికాడ బుజ్జి ఉన్నది, ఆడ కాసేపు కూర్చో.
కేజీ పడకరా.
కేజీ పట్టుకొస్తా.
సరే
కేజీ బియ్యం దొరికినాయి బాబా, వాళ్ళు ఇచ్చిందే పట్టుకొచ్చినాయి.
చెయ్యి
ఇక వండుకొని తింటా బావా, ఇక వండుతా అన్నం వండుతలే పిల్లగాళ్ళకు నీకు పెడతా.
ఇక ఉండిపో. అయ్యో ఇగో అయితే మూడు రోజులు చేయి అన్నం మెత్తబడనీయకు.
సరే
మళ్ళా ఏం పెట్టాలి మళ్ళీ మీకు అసలు బియ్యం దొరకట్టు ఎక్కడ పోయినా కానీ.
సరేలే అర్థమైంది.
అర్థమైందా? అన్నం కొంచెం కొంచెం గిన్నె గిన్నె పెట్టు, బియ్యం ఎక్కువ పెట్టకు.
సరే పెడతలే. కేజీ బియ్యం మూడు రోజులు చేసి వండుతలే. సరే.
ఇంకా రెడీ కాలేదా? మా పేరెంట్స్ గిట్ట రెడీ అయ్యిల్లు కదా.
ఎందుకు
నువ్వు పేరెంట్స్ మీటింగ్ ఉంది ఆంటీ ఇవాళ.
ఎందుకే బుజ్జి? మా బుజ్జికి ఫీజు కట్టలేదని మొన్న సార్ ఎలా కొట్టిండు, అందుకే నేను బడికి పంపిస్తలేను బుజ్జి. ఫీజు కట్టినాక పంపిద్దామని. అలా పేరెంట్స్ మీటింగ్ మీరు అందరు తయారైపోతానులా, మా బుజ్జిని తీసుకుపోదామని వచ్చిందిలా. మా బుజ్జి ఇక రాదు నాన్న, ఇక ఫీజు కట్టలే కదా, ఆడికి వస్తే ఇక అందరూ అందరు వచ్చిన మీ అమ్మ నాన్నకి ఇట్లా అందరు పోతానులా,
అందరు వచ్చిరా?
పోతాను అందరు పేరెంట్స్.
అందరు పేరెంట్స్ పోతాను, అందుకే నువ్వు తయారై మా బుజ్జి కోసం వచ్చిందా.
నీకు కొత్త బట్టలు పట్టించిరా?
మీ వాళ్ళు కొత్త బట్టలు తీసుకున్నారా పేరెంట్స్ మీటింగ్కు?
ప్రసన్న రాదా? ఇక రాదా? ఫీజు కడితే వస్తుందా?
ఫీజు కట్టితే ఎల్లుండి కట్టి ఇక పంపిస్తారా?
అయితే మా బుజ్జికి బట్టలు మిషన్ మీద వేసిన ఇంకా కాలేదు.
మా బుజ్జికి బట్టల మీద మిషన్ మిషన్ కాడ బట్టలు వేసిన రేపు వేసుకొని ఇక రేపు దోలుతా.
నీది ఒక ఒక డ్రెస్ ఉంటే ఇస్తావా? ఉన్నాయా? లే ఒకటే ఉంది నీకు?
ఉన్నాయి, చాలానే ఉన్నాయి అంకుల్.
ఉన్నాయా?
మా బుజ్జికి ఒక డ్రెస్ కొత్త డ్రెస్ ఇస్తే రేపు పంపిస్తా, ఎల్లుండి మీటింగ్.
ప్రసన్న ఎడతాను. ఫీజు కట్టలే అని సార్ పంపించింది. ఫీజు కట్టినాక రా, ఏడవకు.
ఏడవకి ఏడవ ఏడవకి ఏడవకి ఏం కాదులే. ఇగో అందరూ అనగ ఏదో చెప్దాంలే కానీ సార్తో నేను చెప్తా కానీ ఏం ఏడవకు, బాధపడకు.
ఇగో అందరికీ ఫీజు కట్టలేదని చెప్పకు, ఏం కాదు ఉత్తగానే జ్వరం వచ్చిందని చెప్పు, ఇంకా రేపు పంపిస్తలే ఇలా.
ఏడవకు సరేనా?
సరే సరే
డబ్బునరా.
అందరితో చెప్పు కదా ఇట్లా అమ్మాయి వస్తుంది.
బాయ్. వాళ్ళ బుజ్జి జ్వరం వచ్చిందని చెప్పు నాన్న.
అర్థమైందా?
సరే టాటా చెప్పుకో, మీ ఫ్రెండ్కి బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
సరే మంచిగా పోయిరా.
బడి అయిపోయిందా? అయిపోయింది, ఆడుకుంటాను వచ్చాను.
ఆ బాబాయ్ పైసలు ఇస్తానని ఇంటికి వచ్చిపోయిండు. అల్లుడు లెక్క చేసుకొని నేను పైసలు ఇస్తా, మీకు వచ్చే పైసల కాడికి మీకు ఇచ్చేస్తా, నిన్న వచ్చిపోయిండట కానీ నేను లేను చేను కాడికి పోయినా అని అన్నాడు ఆ బాబాయ్. మరి పోయి ఆ పైసలు పట్టుకొని ఇన్ని సామాన్లు తీసుకొని రారాదు బాబా.
సరే మరి పనికి పోతావా? ఎలా పని ఉందా? ఎలా
పనికి పోతా, మిరపకాయలు ఏడా రమ్మంటాను, కేజీల లెక్క పోతా పోతే అట్లా వచ్చిన పైసలు.
మేట ఎక్కడ దేశం పోదాం పారా. దేశం పోతే హాయిగా బతకచ్చు. మన పిల్లగాని కాకపోతే అయిపోద్ది కదా.
ఇక ఇక్కడ ఇల్లు మిగిలిందే, ఏ దేశం పట్టుకొని పోదామే, అటు పోతే ఎట్లుంటుందో వాతావరణం అని నేను ఆగిన, పిల్లగన్న బడి పోతుందని.
ఏంలే, ఇక నైట్ పన్నెండు గంటల వరకు అవన్నీ చదురు.
ఆ, ఆ.
లాస్ట్ ట్రైన్కి పోదాం.
సరేలే బావ, పోదాం మరి. ఇక చదువుతలే నేను కూడా. ఇక ఆ పైసల బాబా అవుతాడు కదా, నీ సామాన్లు కొనుక్కొని ఆ ఒకటి ఒకటి పట్టుకొని రారాదు.
సరే మరి, ఆ?
సరే.
పోతా.
పోయిరా.
ఇక.
బాయ్, మంచిగా పోయిరా. ఉమ్.